మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు పెన్షన్ సొమ్ము జూలై 1 నుంచి పెంచిన ఘనత టీడీపీ ప్రభుత్వానికే దక్కుతుందని తెలుగుదేశం పార్టీ టీఎన్టీయూసీ నాయకులు వేగి ప్రసాద్ అన్నారు. ఏలూరు కుమ్మర్రేవు సచివాలయ సమీపంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ సంబరాల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ల పెంపుదల చేసి పేదలకు అండగా నిలిచిందని, కేవలం ఒక్క నెలలోనే పెంచి వారిపై ప్రజలకు ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకోవడం జరిగిందని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన బాబు ష్యూరిటీ 6 గ్యారంటీల మేనిఫెస్టో ప్రకారం పెన్షన్దారులకు 4,000 రూపాయల పెన్షన్ను మరియు గడిచిన 3 నెలల అదనపు 3,000 రూపాయలు కలిపి మొత్తం 7,000 రూపాయల పెన్షన్ని వికలాంగులకు, వృద్ధులకు, వితంతువులకు అందించడంతో పెన్షన్దారుల్లో సంతోషమైన వాతావరణం నెలకొందని అన్నారు. నమ్మకాన్ని నిజం చేసిన సీఎం చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్కి, నియోజకవర్గ ఎమ్మెల్యే బడేటి చంటికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. కార్యక్రమంలో నాయకులు E Kondalarao, Shyamalarao, K Durgaprasad, B Chanti, S Ramesh, P Ramesh, P Shankarrao, B Satyanarayana, A Sivapurna తదితరులు పాల్గొన్నారు.
జై చంద్రబాబు, జై చంద్రబాబు,
జై జై చంద్రబాబు, జై జై చంద్రబాబు.
దగ్గర పైన తప్ప అవసరం వేస్ట్ అవ్వకుండా.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి జనసేన.
జనసేన.
చంద్ర నాయకత్వం వర్ధిల్లాలి, చంద్ర నాయకత్వం వర్ధిల్లాలి, చంద్ర జై తెలుగుదేశం,
అంటే నువ్వు చెప్పొచ్చు. జై జై తెలుగుదేశం.
నాయకత్వం
జై బడేటి, జై బడేటి.
ఇప్పుడే సేఫ్ రెక్కలు వచ్చినాయి.
వర్ధిల్లాలి చంద్ర నాయకత్వం, వర్ధిల్లాలి. జై బడేటి, జై బడేటి, జై బడేటి. వర్ధిల్లాలి చంద్ర నాయకత్వం.
నువ్వు తిన్నావు కదా నువ్వు.
జై బడేటి.
మాది 29వ డివిజన్ అండి. మరి బడేటి చంటి గారి ఆదేశాల మేరకు, మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇవాళ పెన్షన్ పంపిణీ జరుగుతుంది. 3000 రూపాయల పెన్షన్ మరి జూలై నెల నుంచి నెల నెల ప్రతి నెల ఏప్రిల్ నెల కాడి నుంచి ప్రతి నెల 1000 1000 చొప్పున 3000, ఈరోజు పెంచిన 1000 కలిపి మొత్తం 7000 రూపాయలు విడో పెన్షన్లు కానీ వృద్ధాప్య పెన్షన్లు కానీ ఇవ్వడం జరిగింది. అట్లాగే వికలాంగ పెన్షన్లు 3000 ఉన్నది 6000 చేయడం జరిగింది. ఈరోజు మరి మా డివిజన్లో పండగ వాతావరణం నెలకొరిందండి. మరి కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమం దేశ చరిత్రలో ఏ రోజు జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఇది దేశ చరిత్రలో గొప్ప ఒక అధ్యాయం. ఈరోజు మాకు గతంలో 200 పెన్షన్ని ఇవాళ 4000 చేయడం జరిగిందండి. మరి మా కార్యకర్తలు కానీ మా యొక్క 29 ప్రజలు కానీ చాలా ఆనందంగా ఉన్నారు. జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై బడేటి చంటి గారు, జై జై బడేటి గారు.